హైకోర్టులో మిధున్ రెడ్డికి తగిలినటువంటి దెబ్బ ఏమిటి? అసలు మిధున్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళవలసినటువంటి కారణాలు ఏంటి? ఇక్కడ Andhra Pradesh లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళకి అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి శ్రవణ్ కుమార్కి ఉన్నటువంటి లింక్ ఏంటి? ఇలాంటి ఎన్నో విస్తుపోయే నిజాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్రంలో 2019 నుండి 2024 అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది. అది కూడా 3,500 కోట్ల రూపాయల నుండి 4,000 కోట్ల రూపాయల వరకు మధ్య ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. దీనిలో భాగంగానే ఇప్పటికే సిట్ అధికారులు ఎంతోమంది ప్రముఖులను అరెస్టు చేశారు. దీనిలో భాగంగానే మిధున్ రెడ్డి, vijayasai reddy, అలాగే dhanunjaya reddy, ఇలా ఎంతోమంది ముఖ్య నేతలను అలాగే ఐఏఎస్ ఆఫీసర్లను కూడా అరెస్టు చేశారు. అయితే దీనిలో భాగంగానే ఇప్పటికే ఈ 4,000 కోట్ల రూపాయల్లో కూడా సుమారు 90% వరకు ఈ సూత్రధారికి వెళ్ళిందనేటువంటి సమాచారం కూడా ఉంది. సూత్రధారి అంటే ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా మీకు అర్థం కాకపోతే గనక ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో చేశాను, వెళ్ళి మీరు ఒకసారి దాన్ని రెఫర్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏంటయ్యా అంటే ఈ లిక్కర్ స్కామ్ Andhra Pradesh లో జరిగింది. మరి తెలంగాణలో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శ్రవణ్ రావుకు గల సంబంధం ఏంటి అంటే, దుబాయ్లో శ్రవణ్ రావుకు పార్లమెంట్ టవర్స్ అనేటువంటి హోటల్లో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్కి సుమారు ఒక నెలకే సుమారు 5 లక్షల రూపాయలు అద్దె వస్తుంది. అయితే దీన్ని ఆయన అద్దెకి ఇవ్వలేదు. Andhra Pradesh లో లిక్కర్ స్కామ్లో ప్రముఖ నిందితులుగా ఉన్నటువంటి ఎంతో మందికి ఆ టవర్స్లో ఆయన వాళ్ళకి షెల్టర్ ఇచ్చారని తెలుస్తుంది. దానిలో భాగంగానే సుమారు 2019 నుండి 2024 మధ్యలో ఆ నిందితులు 29 సార్లు దుబాయ్ వెళ్ళి అక్కడే కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినట్లు కూడా సమాచారం. అయితే ఇప్పటికే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే కొన్ని బ్రాండ్లను ప్రమోట్ చేశారు, కొన్ని బ్రాండ్లను బ్లాక్ చేశారు. అంటే ప్రమోట్ చేసినటువంటి బ్రాండ్లేమో ప్రభుత్వ మద్యం షాపుల్లో దొరికే విధంగా, అంటే ఇవి ఏ విధంగా అనుకోవచ్చు అంటే ఈ లిక్కర్ స్కామ్లో ముఖ్య సూత్రధారిగా ఉన్నటువంటి ఆయనకు ముడుపులు ఇస్తేనే మీ బ్రాండ్లను ప్రమోట్ చేస్తాం, లేదంటే మీ బ్రాండ్లు ప్రమోట్ చేయడానికి Andhra Pradesh లో కుదరదు అని 2019 నుండి 2024 మధ్యలో జరిగినట్టు సమాచారం. దీనిలో భాగంగానే సిట్ అధికారులు ఇప్పటికే ఎంతోమందిని అరెస్ట్ చేశారని కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఈ ప్రమోషన్లో భాగంగానే రాయల్ స్టాగ్ను కూడా Andhra Pradesh లో బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఈ వైసీపీ ప్రభుత్వం. దీనిలో భాగంగానే సుమారు 1000 రూపాయలు ఉన్నటువంటి మద్యాన్ని 1600 రూపాయల వరకు కూడా పెంచేసి 600 రూపాయలు వాళ్ళ జేబుల్లో వేసుకున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీని మీద ఇప్పుడు ఇప్పటికే మిధున్ రెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేయగా హైకోర్టు ఆ పిటిషన్ను కొట్టివేసింది. దానిలో భాగంగానే హైకోర్టుకు సవాల్ విసురుతూ మిధున్ రెడ్డి సుప్రీంకోర్టుకు ముందస్తు బెయిల్ పిటిషన్ పెట్టారు. అయితే అది ఈరోజు మధ్యాహ్నం విచారణకు రానుంది. అయితే మరి సుప్రీంకోర్టులో మిధున్ రెడ్డికి ముందస్తు బెయిల్ రానుందా, లేదంటే అక్కడ కూడా తనకి చొక్కెదురయ్యే అవకాశాలు ఉన్నాయా అనేటువంటి గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే దీనిలో భాగంగానే సిట్ అధికారుల దగ్గర ఏవో ఆధారాలు ఉన్నాయని కూడా అన్నారు. మరి ఆ ఆధారాలు ఏంటి, దానిలో భాగంగా ఎవరెవరు ఇంకా బయటికి రాబోతున్నారు? అయితే ఇక్కడ ఆంధ్రాలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి అక్కడ తెలంగాణలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ స్కామ్కి మధ్యలో రిలేషన్ ఏంటి అంటే వైసీపీ ప్రభుత్వ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేటీఆర్ గారు కలిపే ఈ లిక్కర్ స్కామ్, ఫోన్ ట్యాపింగ్ కేసులు అనేవి జరిగాయా అనేటువంటి అనుమానాలు కూడా ఎంతోమందిలో ఉన్నాయి. దానిలో భాగంగానే మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. మీరు ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే వీళ్ళు ఆ వీడియోని చూడొచ్చు. అయితే ఇప్పుడు మిధున్ రెడ్డి చెప్పబోయేటువంటి ఆసక్తికర విషయాలు సుప్రీంకోర్టులో ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు కీలకంగా మారబోతున్నాయని కూడా సిట్ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఇప్పటికే సత్యప్రకాష్ అనేటువంటి వ్యక్తి ఫోన్ రికార్డింగ్ను కూడా సిట్ అధికారులకు ఇచ్చారు. దానిలో భాగంగానే కొన్ని కీలక ఆధారాలు ఆ ఫోన్ రికార్డింగ్లో ఉన్నాయి, అలాగే కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ప్రకాష్ గారు తెలియజేశారు. దీనిలో భాగంగానే సిట్ అధికారులు ఇప్పుడు ఈ కేసులోకి ఇంకా ఎవరెవరు ముఖ్య నేతలను లాగబోతున్నారు అనేది తెలుస్తుంది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ, లిక్కర్ స్కామ్ కేసు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేదంటే కేటీఆర్ గారికి కానీ ఉచ్చులా బిగుసుకోబోతుందా అనేటువంటి ఉత్కంఠ రెండు తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. మరి దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు, ఎలాంటి నివేదికను ఇవ్వబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి ఈ మిధున్ రెడ్డి గారికి సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ సక్సెస్ అవ్వనుందా లేదంటే కొట్టేనుందా? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.